ప్రతి దినము ఎడారిలో సెలయర్లు శ్రద్ధతో ఉంచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యానభాగమును చదువుతున్నాను దయచేసి శ్రద్ధగా వినండి మే నెల ఇరవై మూడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన భాగమును చదువుచున్నాను వాక్య భాగము వారు ఎటు తోచక ఉండిరి శ్రమకు తాళలేక వారు యహోవాకు మొర్ర పెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించను నూట ఏడవ సంకీర్తన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది చరణాలు ధ్యానభాగంను చదువుచున్నాను ఎన్ని తాళం చెవులతో ప్రయత్నించినా తలుపు తెరుచుకోకపోతుంటే నిరాశపడకండి తాళం చెవుల గుర్తులోని ఆఖరి తాళం సరైన తాళమేమో ఎటూ తోచక ఓ మూలను మ్లానవదనంతో నిలబడి ముందేం జరగనున్నదోనని చేతులు నలుపుకుంటూ లోకమంతా పగవారై ఉంటే ఒంటరితనంలో గుబులు గుబులుగా దిగులు పడుతున్నావా క్రైస్తవ విశ్వాసి ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే దైవశక్తి కనిపించే మహిమావేదిక ఎటూ తోచక ఓ మూలను దుర్భరమైన బాధ కాలుస్తుంటే ఇక సహించలేనంటూ మనస్సు మూలుగుతుంటే నిలబడిపోయావా ఎడతరిపులేని శ్రమ కొంగతిస్తుంటే కళ్ళు చీకట్లు కమ్మి ఒళ్ళు మొద్దుబారితే ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే క్రీస్తు ప్రేమ ప్రకాశించే మహిమావేదిక ఎటూ తోచక ఓ మూలను మొదలుపెట్టిన పని నిరర్ధకమైపోతే పూర్తి కాకుండా ఆగిపోతే మనసు తనువు భారంతో కృంగిపోతే పని పూర్తి చేయడానికి శక్తి కరువైతే చేతుల్లో బలం లేక వణికితే ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే నీ భారాన్ని మోసేవాడు నిలిచి ఉన్నాడు ఎటూ తోచక ఓ మూలను నిలబడ్డావా సంతోషించు ఆశ్చర్యకరమైన అద్భుతాలు చేసే శక్తి నిన్నెన్నడూ విడనాడని దైవశక్తి నీ అడుగుల్ని వెలుగులోకి నిస్సందేహంగా నడిపించే పరమశక్తి ఎదురు చూస్తున్నది నిన్ను ఆదుకోవడానికి ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆమోలే సమర్థుడైన దేవుడు నీకు తెలుస్తాడు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రవైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక ఆమెన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ తండ్రి జీవం కలిగిన దేవ మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వా స్తోత్రం గెలుచుకుంటున్నాం తండ్రి మా పితరులు ప్రభు శ్రమలో ఉన్నప్పుడు నీకు మొరపెట్టినప్పుడు ప్రభా నువ్వు వారి మొరని ఆలకించి ప్రభు వారిని విడిపించిన గొప్ప దేవుడు ప్రభు దేవ నేను మేము కూడా ప్రభు అనేక సార్లు తండ్రి మా మా శ్రమల్లో మా మా ఇరుకుల్లో ఇబ్బందుల్లో నీకు మొరపెట్టినప్పుడు తండ్రి మా ప్రార్థనలు ఆలకించి తండ్రి మమ్మల్ని విమోచించిన దేవుడు అయ్యా మమ్మల్ని విడిపించిన గొప్ప దేవుడు అయ్యాన్ని నిన్ను స్తుస్తూ ఘనపరుస్తూ ప్రభావ ఇలాగున్నా ప్రభా ఎవరెవరైతే శ్రమలో ఉన్నారు శోధనలో ఉన్నారు ప్రభా మరి మరింతగా నీ మీద ఆధారపడుతూ తండ్రి నీ తట్టు తిరిగి నీకు మొరపెట్టుకునే వారు ఉండటానికి సహాయం చేయమని శ్రమను బట్టి దిగులు పడేవారుగా గుబులు చెందేవారిగా వారిగా సహాయం చేయమని వేడుకొచ్చున్నావు తండ్రి కృపగల తండ్రి అలాగున్న ప్రభా ఈ దినం తండ్రి ఎవరెవరైతే అనాథలుగా ఉంటున్నారో దిక్కు లేని ఉంటున్నారో వారిని గురించి ప్రార్థన చేస్తున్న తండ్రి అనేకులు బిడ్డలు ప్రభావ తల్లిదండ్రులు కోల్పోయిన వారిగా ఉంటున్నారు తండ్రి ఆ చిన్న బిడ్డలు చిన్న వయసు నుంచే నీ తట్టు తిరగటానికి అయా నీవు దిక్కుగా ఉంటావని ఆదరించే దేవుడు అని విడిపించే దేవుడు అని సంరక్షించే దేవుడు పోషించే దేవుడు అని నీ తట్టు తిరిగే వారిలా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నావు తండ్రి ఉన్న వృద్ధుల గురించి ప్రార్థన చేస్తున్నా తండ్రి వృద్ధాప్యం వారికి శాపం అని చెప్పేసి భావించక తండ్రి వృద్ధాప్యంలో కూడా నీ తట్టు తిరిగి మోవేసేటట్లుగా వారందరూ కూడా నీ వైపు తిరగటానికి చేయమని వేడుకొంచున్నాం తండ్రి అలాగున్న ప్రభా హిజ్రాల గురించి ప్రార్థన చేస్తున్నావు తండ్రి ఎంతోమంది అయా మానసికంగా కృంగిపోయి ఉంటున్నారు ప్రభా ఎంతోమంది హిజ్రాలు యొక్క జీవితం తండ్రి నివా త్రోసివేయబడిన నెట్టివేయబడిన వెలివేయబడిన జీవితంగా భావిస్తున్నారు అయ్యా అయితే తండ్రి నువ్వు ఎన్నడిని విడివని ఎడవాయని దేవుడు కదా ప్రభా అయా వారు నీ తొట్టు తిరిగి ప్రభా నీ అందుకు శ్వాస ఉంచి పరిశుద్ధమైన పవిత్రమైన జీవితంతో ప్రభా అనేకులకి ఆశీర్వాద కారకులుగా వాళ్ళు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు ఈ దిన దీవెనెలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేడని యేసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్ ప్రైజ్ లాడ్ షాలోన్